షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. Welcome to Daily Breath. అనుదిన ధ్యానంలో ఈరోజు చదువుకోబోతున్న వచనం ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. జాగ్రత్తగా వినమని మనవి చేస్తున్నాను. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుడు అబ్రామునకు ప్రత్యక్షమై అతను ఎలా నడవాలో, అతను నడవడానికి కొన్ని మార్గదర్శకాలు ఇస్తున్నాడు, కొన్ని గైడ్ లైన్స్ ఇస్తున్నాడు, ఎలా నడుచుకోవాలనేటువంటి విషయమే. అంటే తన యందు నమ్మకంగా ఉండమంటున్నాడు, నిందారహితంగా ఉండమని కోరుతున్నాడు. మరి అబ్రాహాముకేనా? మనకు కూడా చెప్తున్నాడు దేవుడు. ఈనాడు మనకు కూడా మనం ఎలా నడుచుకోవాలో కూడా ఇక్కడ మాట్లాడుతున్నాడు పిల్లలు. మనం ప్రతి విషయంలో కూడా ప్రభువునకు లోబడి ఉండాలి. అది మన మంచికే. అవును, ప్రతి విషయంలోనూ. అంటే ఏమండి, విధేయత వల్ల నాకేమన్నా ప్రయోజనం ఉందంటే ఎందుకు లేదు? విధేయత వలన కలిగే ప్రయోజనాలు చాలా విలువైనవండి. ఒకవేళ నీకు అలా అనిపించకపోతే, నేను విధేయత కలిగి ఉన్నా సరే నాకు విలువ లేకుండా చూస్తున్నారు అనేటువంటి ఉద్దేశంగా నీకున్నట్లయితే, మన అవసరాన్ని తీర్చగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు ఎవరో ఆయన్ని అడగచ్చు. ఎందుకు ప్రభువా, ఎందుకు జరుగుతుంది ఇలాగ? ఆయన ఖచ్చితంగా నీకు బోధపడేట్లు చేస్తాడు ఆయన. నేను మనిషి మాట నమ్మను అని కొందరు అంటారు కదా, ప్రభువు మాట్లాడే దేవుడు, ఆయన తెలియచేస్తాడు. మన ప్రతి అవసరాన్ని కూడా తీర్చగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు గల దేవుడు ఆయన. ప్రతి ఒక్కరికి తెలుసు ఆయనకి. ఇంతకీ మరి దేవుని సన్నిధిలో నడుచుకునుట, అబ్రహాం నడవమన్నాడు, మళ్ళీ నడవమంటున్నారు అంటున్నారు కదా, దేవుని సన్నిధిలో నడుచుట అంటే ఏమిటి? నిందారహితంగా నడుచుకు అంటున్నాడు కదా, ఆయన సన్నిధిని అనుభవించటం. దేవుని సన్నిధిలో నడుచుట అంటే ఆయన సన్నిధిని అనుభవించటం. పరిపూర్ణంగా ఉండటం కోసం ద్విమనస్సులుగా ఉండకూడదు. ద్విమనస్కులైతే ఏమవుతుందంటే అటు ఇటు, లోకం ప్రపంచ, దేవుడు, లోకం దేవుడు, ద్విమనస్కులుగా ఉండొద్దు అంటున్నాడు. అంతేకాదు, సంపూర్ణ విశ్వాస్యత కలిగి ఉండాలి. అదే దేవుని సన్నిధిలో నడుచుట అంటే. ఏమాత్రం కూడా అరాకొర ఉండకూడదు. లేఖనం మనకి తెలియచేస్తుంది కదా, ఎవరైతే దేవుని పట్ల యథార్థ హృదయంగా ఉంటారో, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా దృష్టి లోకమందంతటా సంచారము, కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నదని. ఇక్కడ అబ్రహాము దేవుని వాగ్దానాల పట్ల చాలా నిశ్చయత కలిగి ఉన్నాడండి.
ఎలాంటి నిశ్చయత కలిగి ఉన్నాడంటే, తనకు కుమారుణ్ణి ఇస్తాను అని వాగ్దానం చేశాడు కదా దేవుడు. ఆ వాగ్దానంపై అతనికి నమ్మకం ఉంది, వాగ్దానం చేసిన దేవునిపై కూడా అతనికి నమ్మకం ఉంది. అండర్స్టాండ్? ఏ వాగ్దానమో ఆ వాగ్దానంపై నమ్మకం ఉంది, వాగ్దానం చేసినటువంటి వానిపై, దేవునిపై కూడా నమ్మకం పెట్టుకున్నాడు. ఎందుకంటే ప్రభు ఇక్కడ మాట్లాడాడు, నేను సర్వశక్తిగల దేవుడను. దేవుడు ముందే అబ్రహాంకు చెప్పాడు, నేను సర్వశక్తిగల దేవుడును అని. అయినా సరే దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే వరకు అబ్రహాము ఆగలేకపోయాడు. నెరవేర్చే వరకు ఉండక, ఎదురు చూడకుండా తన భార్య అయినటువంటి శారయితో కలిసి సొంత మార్గాన్ని ప్రిపేర్ చేసుకున్నారు వాళ్ళు. సో కాబట్టి మరి వారి ప్రణాళికలపై దేవుడు ఆశీర్వాదాన్ని ఇవ్వలేకపోయాడు. కొన్నిసార్లు మనకి ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ కాక ముందే సర్లే ఇలా చేద్దాం, ఇలా చేసినా కూడా దేవుడు బ్లెస్ చేస్తాడులే అని మన own ways, own projects, own plans మొత్తం వెళ్ళిపోతూ ఉంటాం. ఆలోచించండి. ఈరోజు మన నడకను దేవుడు ఒక ప్రమాణం కలిగి ఉన్నాడు. మన నడక విషయంలో ఎలా నడుస్తున్నాం? కేవలం నేను చెప్పేది అక్షరార్థమైనటువంటి నడుచుకుంటూ వెళ్ళటం కాదు పిల్లలు. స్పిరిచువల్ వాక్ ఒక ప్రమాణం కలిగి ఉండాలి. బైబిల్ సెలవిస్తోంది, దేవునికి తగినట్టు నడుచుకోనండి అంటున్నాడు. ప్రభువుకు తగినట్టుగా నడుచుకోవాలి. అటువంటి నడకకు మనం చేయగలిగింది మనలో ఏమైనా ఉందంటే అది లేదు. మరి ఎక్కడుందండి? యేసుక్రీస్తు యొక్క అంతర్గత శక్తిలో దాగుందండి మనం ఎలా నడుచుకోవాలో అనేటువంటి విషయమే. ఎస్, నచ్చే నడక, మెచ్చే నడక, అటువంటి దేవుని సన్నిధిలో నడుచుకోవాలి పిల్లలు. ఆయన వాగ్దానమునకు సంబంధించిన నిశ్చయత మనకు కూడా ఉంది. ఎటువంటి నిశ్చయత అబ్రహాముకు ఇచ్చాడో అటువంటి నిశ్చయత ఉంది. సో మన కోరికలు ఏమైనా ఉన్నా, మన ఆశయాలు ఏమైనా ఉన్నా, మన జీవితాలను పూర్తిగా దేవునికి అప్పగించాలి. ఎస్, నా కోరిక ఇదే అని మనుషులతో చెప్తే నెరవేర్చకపోవచ్చు. నేను ఈ ఆశయం కలిగి ఉన్నాను, నా జీవితం దీనికోసమే అని చెప్తారు కదా, అది పూర్తిగా దేవునికి అప్పగించాలి. ఎలా జరుగుతుందండి మరి అంటే, మనం కూడా ప్రభువు వలె అయినప్పటికీ నా చిత్తము కాదయ్యా, నీ చిత్తమే నెరవేరునుగాక అని చెప్పగలిగి ఉండాలి. నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమే నెరవేరునుగాక అని చెప్పగలరు. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. అప్పుడు మాత్రం ఆశీర్వదిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆయన కోరిక ఏమిటి? మనం ఆయన సన్నిధిలో నడవాలని, విధేయతతో జీవించాలని ఆయన కోరిక. His presence ఉండాలి మనకి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, విధేయతతో మనం నడిచినప్పుడే దేవుడు ఖచ్చితంగా అది నచ్చే నడక అవుతుందండి. అందరు మెచ్చే నడక అవుతుంది. దేవుడు కూడా సంతోషిస్తాడు. ఈ భూమి మీద తన చిత్తం నీ పట్ల నెరవేరుస్తాడు. అటువంటి నడక నడిచి నజరేయుడైనటువంటి యేసుని మహిమపరచుదుముగాక. Amen. Small prayer, please close your eyes. దేవా, నీకు వందనములు ప్రభువా.
మా ఆత్మ సంబంధమైన నడక విషయమై అబ్రహామును మా ముందుంచి మాతో మాట్లాడారు తండ్రి, స్తోత్రములు. మేము కూడా ప్రభు తండ్రి నమ్మకంగా విధేయతగా నడుస్తామని ఎందరూ తీర్మానించుకుంటున్నారు. అవి తీర్మానములు స్థిరపరిచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి దీవించమని ప్రభు అయిన క్రీస్తు నామమున ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి. Amen. Thank you. May God bless you all.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
లార్డ్. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.